Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. పువ్వులు తీద్దామని చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. చెట్టు మధ్యలో అయితే నేనైతే ఒకటి చూశాను, మీకు కూడా అది చూపిస్తాను రండి. డైలీ పువ్వులు తీస్తాను కానీ నేనైతే ఎప్పుడు ఇది చూడలేదు. మేబీ ఈ టూ డేస్లో పెట్టిందేమని అయితే నేనైతే అనుకుంటున్నాను. అదిగో చూసారు కదా, అక్కడైతే చిన్న కొబ్బరి చెప్పు టైప్లో అయితే కొబ్బరి చెప్ప సైజులో అయితే ఒక చిన్న పిచ్చుక గూడైతే నాకైతే కనిపిస్తుంది. ఇదైతే పిచ్చుక గూడని నేనైతే అనుకుంటున్నాను, ఎందుకంటే మా పెరట్లో ఎక్కువ పిచ్చుకలు అయితే తిరుగుతూ ఉంటాయి. సో అందుకే పిచ్చుక గూడు అయితే నేనైతే అనుకుంటున్నాను. పైన అంతా కొబ్బరి పీచుతో ఇలా రౌండ్ షేప్లో కట్టుకుని ఉన్నది, చూడటానికి భలే ఉంది కదండి. ఇక కిందకు వచ్చేసరికి పాము పొర ఉంటుంది కదా, పాము పొరని తీసుకొచ్చి అదిగో పాము పొరనైతే ఇలా పెట్టుకుంది. ఇంకా కొమ్మనైతే నేను ముట్టట్లేదు, ఎందుకంటే ఆ కొమ్మ కదిపినా సరే ఆ పిచ్చుకు తెలిసిపోద్ది కదా దాని గూడిని ఎవరో ముట్టారనేసి, అది మరి ఇంకా రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం నేనైతే దూరంగా ఉండే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఆ మందార కొమ్మలు కూడా అంత స్ట్రాంగ్ ఏమి కాదు, కాకపోతే అది అంత స్ట్రాంగ్ అయితే కట్టింది, భలే కట్టింది కదండి. నిన్న ఈవినింగ్ కూడా ఫుల్గా వర్షం అయితే పడింది, అయినా సరే అది అంత స్ట్రాంగ్ అయితే ఉంది. గాలి వర్షం అయితే బాగానే పడింది, బట్ ఇది చాలా స్ట్రాంగ్ అయితే ఉంది చెట్టుకైతే. మనం పువ్వులు తీసేటప్పుడే కొమ్మలు ఇరిగిపోతాయి కదా, అలాంటిది ఆ గూడైతే చాలా నీట్గా ఉంది. ఇంక మా చిన్నోడైతే స్కూల్కి అయితే మార్నింగ్కి లేచి రెడీ అయిపోయాడు. ఇలా విభూది బొట్టు కూడా పెట్టుకున్నాడు. డైలీ ఆ శివయ్య బొట్టు అయితే పెట్టుకుంటాడు. ఇక్కడ వచ్చేసి నేను మనీని ఎలా సేవ్ చేసుకుంటూ గోల్డ్ని అయితే తీసుకుంటాను మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ gold అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరూ ఉండరు, బట్ ఇప్పుడు gold కొనాలంటే ఆకాశాన్ని అందుకుంటుంది ప్రైజ్ అయితే. సో మాదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా హస్బెండ్ వచ్చేసి మీ సేవ షాప్ అయితే నడిపిస్తున్నారు. సో మాకు మంత్లీ మంత్లీ ఎనభై వేలు తొంభై వేలు వచ్చే శాలరీ అయితే కాదు. ఆ బడ్జెట్లో నేను పొదుపు చేసుకున్న టిప్స్ అయితే మీకైతే ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ అయితే నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు కాయిన్స్ని, కూరగాయలు అవి కొంటాం కదా, కూరగాయలు అవి కొనేటప్పుడు వస్తుంటాయి కదా కాయిన్స్, అలాంటి చిన్న చిన్న వీటిలో వచ్చే కాయిన్స్ కూడా నేనైతే ఒక బాక్స్లో అయితే సేవ్ చేసి అయితే ఉంచుకుంటాను. ఇంతకు ముందు అయితే థౌజండ్ రూపీస్ కాయిన్స్ అయితే నేను చేశాను. సో ఆ కాయిన్స్ మా హస్బెండ్కి ఇచ్చాను, తన షాప్కి యూజ్ అవుతాయని నేనైతే నోట్లు తీసుకున్నాను. థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నాను, తనకైతే ఈ కాయిన్స్ అయితే ఇచ్చాను. ఇంకా gold కోసం ఏం చేస్తానంటే, ఇక్కడ ఈ స్టీల్ బాక్స్ అయితే కనిపిస్తుంది కదా, ఈ బాక్స్లో అయితే వీక్లీ టూ టైమ్స్ అయితే నేను మనీ అయితే వేస్తాను. ఓన్లీ gold కోసమనే వేస్తాను. అది వన్ ఇయర్ వరకు ఆ బాక్స్ అయితే నేను ఓపెన్ చేయను, దానికైతే లాక్ అయితే వేసేస్తాను నేను.
వీక్లీలో అయితే మంగళవారం, శుక్రవారంకి నేను చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తాను. సో ఆ టూ డేస్లో అయితే నేనైతే మనీ అయితే వేస్తాను. మంగళవారం మనీ మనం సేవ్ చేసుకుంటే మారు కోరుతుందని అంటారు, అంటే మళ్ళీ మళ్ళీ అందులో వేయగలమని అర్థం. సో అందుకోసమే మంగళవారం వేస్తాను, నెక్స్ట్ శుక్రవారం వేస్తాను. ఈ రెండు రోజుల్లో అయితే నేనైతే మనీ వేస్తాను. ఇలా వన్ ఇయర్ వరకు వేసుకుంటూ పోవాలి. మధ్యలో ఎంత మనీ అయ్యిందని కూడా నేను ఓపెన్ అయితే చెయ్యను. వన్ ఇయర్ అయ్యాక ఆ బాక్స్ని ఓపెన్ చేసేటప్పటికి మనకైతే సిక్స్టీ థౌ థౌజండ్ అవుతుంది. సో అప్పుడైతే నేను ఆ మనీలో ఇంకాస్త మనీ కలిపేసి gold పీస్ అయితే తీసుకుంటాను. ఇలా బిస్కెట్ అయితే తీసుకుంటానండి. బిస్కెట్ రూపంలో ఎందుకు తీసుకుంటానంటే ఇలా ఇయర్ ఇయర్ మనం ఒక దగ్గర gold కాయిన్స్ అయితే సేవ్ చేసుకుంటే మనకు పెద్ద నగ అయితే వస్తుంది. పెద్ద నగల కోసం అయితే నేనైతే ఇలానే చేస్తాను. వీక్లీ టూ టైమ్స్లో అయితే మనీ తప్పనిసరిగా వేస్తాను. ఇంకా వచ్చేసి ఇక్కడ gold అయితే తీసుకున్నాను కదా, చూసారు కదా, ఇది రీసెంట్గానే తీసుకున్నాను ఈ gold అయితే. సో ఈ గోల్డ్లో మీకైతే రెండు పీసులే కనబడుతున్నాయి. అక్కడ బిస్కెట్స్ ముక్కలు అయితే రెండే కనబడుతున్నాయి కదా, అవి రెండు కాదండి మూడు. ఎందుకంటారా, ఇంకో చిన్న టూ పాయింట్స్ ముక్క కూడా అందులోనే ఉంది. తులంన్నర gold అయితే నేనైతే రీసెంట్గానే తీసుకున్నాను. అందులో మనకు టూ పాయింట్స్ వాళ్ళు వేయలేదు. వేయకపోతే నేను అడిగాను మళ్ళీ టూ పాయింట్స్ ఇంకా వస్తుంది కదనంటే ఆ టూ పాయింట్స్ని కూడా వాళ్ళు కట్ చేయలేరు కదా, అది వాళ్ళ దగ్గర ఉన్న చిన్న ముక్కనైతే అక్కడ పెట్టి దాన్ని అయితే ఇలా ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్, వైట్ ప్లాస్టర్తో అంటించారు. మనం ఎందుకండి వదలాలి గోల్డ్ని, మనం మనీ ఇస్తున్నాం కాబట్టి మనకి తగినట్టుగా మనకి gold కూడా కావాలి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే పర్సనల్ మనీ అంటూ మనకి ఇస్తుంటారు కదా, మన షాపింగ్స్ కనేసి మనీ ఇస్తారు కదా. అందులో ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఇచ్చారనుకోండి, ఆ ఫైవ్ థౌజండ్లో నేను త్రీ థౌజండ్ సైడ్కి పెడతాను. టూ థౌజండ్లోనే నేను తక్కువ దీంట్లోనే నేనైతే షాపింగ్ అయితే చేస్తానండి. ఇది చెప్పడానికి కూడా నాకు మొహమాటం ఏం లేదు, ఎందుకంటే ఆ త్రీ థౌజండ్ని ఎలా సేవ్ చేసి ఎలా gold కొనాలని నేనైతే ఆలోచిస్తాను. ఆ టూ థౌజండ్లోనే నాకు రీజనబుల్గా ఉండే ప్రైజ్లో అయితే నేనైతే షాపింగ్ చేసుకుంటాను. ఇంకా శారీ విషయంకి వస్తే, శారీల విషయంలో అయితే నేనైతే ఒక ఫైవ్ థౌజండ్ శారీ కొనాలంటే ఒక త్రీ థౌజండ్లో శారీ తీసుకొని టూ థౌజండ్ కూడా ఉంచుకుంటానండి. నేనైతే అలానే చేస్తాను. నాకు ఎక్కువగా gold అంటేనే చాలా ఇష్టం అండి. gold అంటేనే చాలా పిచ్చి కూడా నాకు. నేను ఇయర్లో ఒక త్రీ టైమ్స్ అయినా కొంచెం కొంచెం gold అయినా కొంటాను. ఒక్కసారిగా నేను రెండు తులాలు మూడు తులాలు అయితే నేను కొనలేను, నేను కొంచెం కొంచెంగానే కొనుక్కుంటాను. ఎందుకు gold అయితే అంతగా ఇష్టపడతానంటే మనకు అవసరానికి చాలా యూజ్ అవుతుందండి gold అయితే. ఒక టెన్ థౌజండ్ శారీ తీసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో బడ్జెట్ తక్కువగా ఉండి కొంచెం ఇబ్బందిలో ఉండి ఈ టెన్ థౌజండ్ శారీ ఉంది కదా, ఇదైతే షాప్లో పెట్టి మనీ తీసుకొద్దామంటే ఎవరు ఇవ్వరండి శారీకి అయితే. అదే gold అనుకోండి, మనము అది ఒక టూ థౌజండ్ gold అయినా సరే మనం అది షాప్కి ఇచ్చి మళ్ళీ మనీ తీసుకోగలమండి. సో నేను అందుకోసమే గోల్డ్ని అయితే ఎక్కువగా ఇష్టపడతాను. మీరు కూడా వీలైనంత వరకు కూడా గోల్డ్ని అయితే సేవ్ చేయండి ఫ్రెండ్స్.
Gold అంటే మన ఒంట్లో ఆభరణమే కాదు, మనకి కష్టాల్లో కూడా అమ్మలా ఆదుకుంటుంది. టూ పాయింట్స్ మొక్క అయితే వాళ్ళు ప్లాస్టర్ పెట్టి పెట్టారని చెప్పాను కదా, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి. ఆ చిన్న ముక్క కూడా నేను వదలలేదు, ఎందుకంటే అది త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉండొచ్చండి. సో అందుకోసం ఆ చిన్న పీస్ కూడా నేనైతే వదలలేదు. ఇంకా ఆడపిల్లలు ఉండే వాళ్ళైతే పిల్ల పెరిగాక కొందాం, లేకపోతే పిల్ల పెళ్లి ముందు కొందామని అయితే ఆలోచించకండి. ఎందుకంటే ఈ రోజుల్లో బంగారం కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడులో అయితే బంగారం కాస్ట్ అయితే ఎనభై ఆరు వేల ఐదు వందలు ఉంది. ఇక ముందైతే లక్ష రూపాయలు అవుద్దని అంటున్నారు. సో అందుకోసమే ఇప్పటి నుండే మీ పిల్లలకైతే బంగారం కొనడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఒక్కసారి gold తులం రెండు తులాలు కొనలేకపోయినా సరే రోజుకి హండ్రెడ్ చొప్పున gold కోసం అయితే ఒక ప్రత్యేకంగా ఒక బాక్స్లో అయితే పెట్టండి. హండ్రెడ్ రూపీస్ రోజుకు పెట్టి అది వన్ ఇయర్ తర్వాత ఆ బాక్స్ను ఓపెన్ చేసి చూసేటప్పటికి కొంత మనీ అవుతుంది కాబట్టి ఆ మనీలో ఇంకొంత మనీ యాడ్ చేసి మనమైతే gold తీసుకోవచ్చు. Gold కొనేటప్పుడు కూడా కొన్ని మంచి రోజులు చూసి అయితే కొనుక్కోవడం చాలా మంచిదండి. నేనైతే gold కొనేటప్పుడు అయితే మంచి రోజులనే చూసుకుంటాను. నాకు శుక్రవారం మంగళవారం అంటే చాలా ఇష్టం. అన్ అక్షయ తదియ, ధనత్రయోదశి ఇలాంటి రోజుల్లో అయితే నేను ఎక్కువగా తీసుకుంటాను. మంగళవారం శుక్రవారంలో కూడా చాలా మంచిది తీసుకుంటే. శుక్రవారం నాడైతే నాకు చాలా సెంటిమెంట్, ఆ రోజైతే నేను అయితే gold తీసుకుంటాను. ఇంకా గురుపుష్య యోగం అని కూడా వస్తుంది, ఆ రోజు కూడా నేను gold అయితే తీసుకుంటాను. ఇయర్లో అయితే ఒక్కొక్క మంత్లో అయితే గురువారం నాడు మనకు పుష్యమి నక్షత్రం పడుతుంది. ఆ మ ఆ నక్షత్రంలో మనమైతే gold తీసుకుంటే ఎక్కువగా gold కొంటామనేసి అయితే ఒక ఆవిడ చెప్పింది. సో అందుకోసమే నేను గురుపుష్య యోగం నాడు కూడా gold తీసుకుంటాను. నేను స్టార్టింగ్లో అయితే ఈ విషయం తెలిసాక నేను నమ్మేదాన్ని కాదు, ఇంకా అలా కూడా ఉంటుందని. ఒక గురువారం గురుపుష్యమి నక్షత్రం అయితే పడింది. ఆ పుష్యమి నాడు పోనీ చూద్దామనేసి ఒక టూ గ్రామ్స్ gold అయితే తీసుకున్నాను. ఇంకా టూ మంత్స్ ఫైవ్ మంత్స్లోనే నేనైతే ఒక టెన్ గ్రామ్స్ gold అయితే నిజంగానే కొనగలిగాను. అప్పటి నుంచి అయితే ఎప్పుడు గురుపుష్య యోగం పడినా సరే నేను తప్పనిసరిగా కొంటాను. ఇది ఫిబ్రవరి నెలన ఫిబ్రవరి నెలలో గురువారం గురువారం నాడు ఇరవై రెండో తేదీన పుష్యమి నక్షత్రం అయితే పడింది. చూడండి, ఇదిగో గురువారం ఇరవై రెండో తేదీ ఫిబ్రవరి నెలన పుష్యమి నక్షత్రం అయితే పడింది. ఆ రోజైతే gold తీసుకుంటే మంచిది. నెక్స్ట్ ఇయర్లో ఒక్కొక్క మంత్లో మాత్రమే పడుతుంది ఇలా పుష్యమి నక్షత్రము. అలాంటప్పుడే మనం gold అయితే తీసుకోవాలి. ఇంకా మార్చి వచ్చేసి ఇంకా మార్చి వచ్చేసి బుధవారం బుధవారం ఇరవయో తేదీన ఆ పుష్యమి నక్షత్రం రాత్రి పన్నెండు పదిహేడు నిమిషాలకైతే పడుతుంది. సో గురువారం వరకు అయితే గురువారం రాత్రి వరకు అయితే మన గురుపుష్య యోగం ఉంది. గురువారం వరకు ఉంది కాబట్టి మనమైతే టెన్ థర్టీకి అయితే వెళ్ళి gold అయితే తీసుకోవచ్చు.
ఇంకా ఈవినింగ్ కూడా ఫైవ్ థర్టీకి తీసుకోవచ్చు ఆ రోజైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏప్రిల్ మంత్. ఏప్రిల్ మంత్లో వచ్చేసి మనకి బుధవారం పడింది గురుపుష్య యోగం, మార్నింగ్కే పడిపోయింది కాబట్టి మనకైతే ఆ రోజు గురుపుష్య యోగం లేదు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, బుధవారం పుష్యమి నక్షత్రం ఏడు నలభై ఒక్క నిమిషాలకైతే పడింది. మనకి గురువారం షాపులు తీసే టైంకి అయితే మనకి పుష్య యోగ పుష్యమి యోగం అయితే ఉండదు, గురుపుష్య యోగం అయితే ఆ రోజుకు ఉండదు. సో ఆ రోజు అయితే తీసుకోవడానికి అవ్వదండి మనకి. ఇంకా ఈ మంత్ లేనట్టుగా. నెక్స్ట్ వచ్చేసి మే. మే మంత్లో వచ్చేసి గురుపుష్య యోగం ఏమీ లేదు. ఇంకా చూస్తున్నాను ఇక్కడ గురుపుష్య యోగం అయితే ఏమీ లేదు. ఇక్కడ శతభిషం, విశాఖ, ముఖ, విధీయత, ధనిష్ట అయితే నక్షత్రాలు అయితే పడి పుష్య పుష్యమి నక్షత్రం అయితే పడలేదు. ఇంక ఇక్కడ జూన్ మంత్, జూన్ మంత్లో కూడా ఏమీ రాలేదు. రోహిణి, పుబ్బ, అనురాధ, శతభిషం. సో ఇందులో కూడా జూన్ మంత్లో కూడా మనకు పుష్య యోగం అయితే లేదు. ఇంకా జూలై, ఈ మంత్లో కూడా గురువారం నాడు పుష్యమి నక్షత్రం అయితే పడలేదు. ఇక్కడైతే చూసారు కదా, ఇదిగోండి మృగశిర, పుబ్బ, జ్యేష్ఠ, నెక్స్ట్ భాద్ర. సో ఇందులో కూడా ఏం పడలేదండి. ఇంకా ఆగస్టు, ఆగస్టు వచ్చేసి మృగశిర, ఉత్తర, జ్యేష్ఠ, భాద్ర, ఆరుద్ర. సో మనకి ఆగస్ట్ మంత్లో కూడా మనకి పుష్యమి నక్షత్రం పడలేదు. ఇంకా సెప్టెంబరు, ఇందులో కూడా గురువారం అయితే పుష్యమి నక్షత్రం అయితే పడలేదు. శుక్రవారంకి అయితే పుష్యమి ఉంది, కాకపోతే మార్నింగ్ వెళ్ళి తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, పుష్యమి తెల్లవారుజామున నాలుగు నలభై ఆరు నిమిషాలకైతే శుక్రవారం పడింది. సో శుక్రవారం కూడా మంచిదే, తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. గురువారం పెడితే చాలా మంచిది కాబట్టి గురువారం తీసుకుంటాము. ఇక్కడైతే సెప్టెంబర్ అయిపోయింది కదా, ఇంకా అక్టోబర్ మంత్లో అయితే ఏమీ లేదు పుష్యమి యోగము. ఇంకా నవంబరు, నవంబర్ వచ్చేసి గురుపుష్య యోగం ఉంది. ఎవరైనా ఈ ఇయర్లో లాస్ట్లో నవంబర్లో తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ ఇయర్లో గురుపుష్య యోగం నవంబర్లో అయితే ఉంది, ఇరవై ఒకటో తేదీన అయితే ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మీరు ఈసారి ట్రై చేయండి, గురుపుష్య యోగంలో తీసుకునండి gold. మీరు ట్రై చేయండి, మీకు ఎలా ఉంటుందో చూడండి ఇక ముందు. ఇంకా డిసెంబర్లో, డిసెంబర్లో అయితే గురుపుష్య యోగం ఎక్కడా లేదు. ఇదిగోండి చూస్తున్నాను కదా, ఇక్కడ ఎక్కడైతే గురుపుష్య యోగం లేదు. మీరు వీలైనంత వరకు అయితే గురుపుష్య యోగం నాడు తప్పకుండా gold అయితే కొనాలని ట్రై చేయండి. చూడండి, నాకు ఒక ఆవిడ చెప్పింది, ఆవిడ చెప్పినట్టుగా నేను చేశాను, నాకైతే బాగానే ఉంది.
ఈ పుష్యమి నక్షత్రం నాడు బంగారం కొనటానికి చాలా బలం ఉంటుందంట. ఆ రోజు కొంటే మళ్ళీ మళ్ళీ కొంటాము అని తెలుసుకున్నాను. నేను కూడా కొన్నానని చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నాకైతే నిజంగానే చాలా బాగుంది. నేను ఆ gold కొనేసరికి అయితే ఆ టూ మంత్స్ ఫైవ్ మంత్స్లో నేను టెన్ గ్రామ్స్ అయితే gold తప్పనిసరిగా తీసుకున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ క్యాలెండర్ లాస్ట్లో అయితే దక్షిణామూర్తి శ్లోకం అయితే ఉంది. ఈ ఈ శ్లోకంని పిల్లల చేత చదివిస్తే చాలా మంచిదండి. చాలామంది చెప్తున్నారు దక్షిణామూర్తి శ్లోకం పిల్లల చేత చదివించడం వల్ల. గురువే సర్వలోకానం భిషజే భవరోగిణం నిధయే సర్వ విద్యానం శ్రీ దక్షిణామూర్తియే నమః. మీ పిల్లలకైతే చదివించండి ఫ్రెండ్స్ ఈ మంత్రాన్ని. వాళ్ళకి మంచి బుద్ధులు రావాలని ఆ భగవంతుడిని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాబాయ్. నా నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.